నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో కొద్దిగా నేను రోజు కొన్ని కొన్ని విషయాలు, కొన్ని కొన్ని జరిగే విషయాలు పెద్దవారి గురించి అలాగే పిల్లల గురించి కూడా చెప్తూ ఉంటాను. అలాగే ఈరోజు అలాంటి వీడియోనే ఒకటి చెప్తున్నాను. అనంతపురం జిల్లాలో జరిగిన ఒక పెద్ద వయసు వారి దీనగాథ. ఆ దంపతులకు ముగ్గురు పిల్లలు, ఇద్దరు కొడుకులు, ఒక కూతురు. ఆ పెద్ద ఆయనకు 91 రన్నింగ్ అవుతుందంట. అంటే కంప్లీట్గా 90 అనుకోండి, 90 సంవత్సరాల వయసు. ఇంకా భార్య వయసు మా అంటే 5 సంవత్సరాలు అటో ఇటో ఉంటుంది. ఆ దంపతులకు వచ్చిన కష్టము మీకు నేను విని చెప్తున్నాను, తెలుసుకొని చెప్తున్నాను. మీకు ఏమనిపించింది అని మీరు ఒక కామెంట్ అయితే పెట్టండి. పూర్తిగా వీడియోనైతే చూడండి. అనంతపురం జిల్లాలో ఈ పెద్ద వయసు వారికి జరిగిన అవమానము కొడుకుల వల్ల కానీ తగిన అవమానం ఇలా ఎలా జరిగిందో చెప్తున్నాను. ముగ్గురు పిల్లలు, కూతురికి పెళ్లి చేసి పంపించారు, ఇద్దరు కొడుకులు. పెద్ద కొడుకు చిన్న కొడుకు ఇద్దరు ఉన్నారు. వాళ్ళు అయితే ఆ పెద్ద ఆయనకు పూర్వీకుల నుంచి కొద్దిగా అంటే తన తండ్రి దగ్గర నుంచి కొద్ది ఆస్తి అయితే వచ్చింది. ఆ తర్వాత తన తెలివితేటలతోటి, అంటే ఇంకా సంపాదించుకోవాలని ఆరాటం ఎవ్వరికైనా ఉంటుంది. అలాగే అప్పటి కాలంలో అంటే 90 సంవత్సరాలు అంటే చెప్పండి, అప్పటి నుంచి తన వయసు 20 సంవత్సరాల నుంచి మొదలుపెట్టిన పోరాటము 90 వరకు వచ్చింది కదా. అప్పుడు ఆయన చేసిన పనులు అన్నీ నేను వివరంగా మీకు చెప్తాను. ఆయన రైతు అనమాట, భూస్వామి. ఆయన పేరు చిన్న నారాయణ రెడ్డి, అనంతపురం జిల్లా. చిన్న నారాయణ రెడ్డి, అనంతపురం జిల్లా. జరిగిన ఈ ఘటనే కాదు, పరిస్థితులు. అయితే తనకు ఆయన వాళ్ళ తండ్రి నుంచి వచ్చిన ఆస్తి కాస్త అయితే ఆయన కష్టపడి పోరాడి సంపాదించుకున్న ఆస్తి చాలా ఉంది. చాలా అంటే 100 ఎకరాల పైనే సంపాదించుకున్నాడంట. 100 ఎకరాలు పైనే భూమి, పొలం పండించే భూమి సంపాదించుకున్నాడు. ఆ తర్వాత కొద్దిగా తను కొద్దిగా మంచితనంతో కొద్దిగా ఊర్లో పల్లెటూరులో ఉన్నారంట. అనంతపురం దగ్గర పల్లెటూరులో ఉన్నారంట వాళ్ళ పుట్టింది. తర్వాత అనంతపురంకి వచ్చారంట. ఆ పల్లెటూరులో వాతావరణము ఎలా ఉంటుంది, కొద్దిగా ఏదైనా చిన్న చిన్న ఊర్లో ఏదైనా ఇల్లుల్లో గొడవలు జరిగినా ఏదైనా పంచాయతీలైనా ఒక రచ్చబండాన్ని పెట్టుకొని అక్కడికి వచ్చి తీర్పులు అడుగుతుంటారు కదా. అలాంటి దాంట్లో ఈయన పెద్దగా ఆ ఊరికి పెద్దగా ఉండి మంచి జరిగినా చెడు జరిగినా తీర్పు చెప్పడానికి వెళ్ళేవాడంట. అన్యాయాన్ని మాత్రం భరించేవాడు కాదంట. అలాగే తన పెద్దరికము అలా కాపాడుకుంటూ వచ్చాను నేను. ఇప్పుడు ఈ పరిస్థితుల్లో నాకు అన్నం పెట్టేవారు లేరని ఒక మీడియాతో మాట్లాడుతున్నాడు. అయితే 100 ఎకరాల పైనే సంపాదించుకున్న వ్యక్తి అనంతపురంలో 2 బిల్డింగులు ఉన్నాయంట. అవన్నీ ఈ వయసు వచ్చే వరకు వాళ్ళు కొడుకులు అనేవాళ్ళు ఆస్తిని దోచుకోవడానికి, ఇంకా గట్టిగా చెప్పాలంటే దోచుకోవడానికి ఆ చిన్న కొడుకు చాలా విపరీతమైన ప్లాన్లు వేస్తున్నాడు. వేశాడు కూడా, దోచుకున్నాడు కూడా. అయితే తను 100 ఎకరాల పైనే ఉన్నాయని కదా, అది మాత్రము మనిషికి ఎంత వస్తుందో అంతే పంచి ఇచ్చాడు. 2 బిల్డింగ్లు మాత్రం చిన్న కొడుకు దౌర్జన్యం చేసి తండ్రి మీద, తల్లి తండ్రి మీద దౌర్జన్యం చేసి నానా మాటలు అని తను ఏమి పని చేయడంట. తండ్రి సంపాదించాడు, ఇంకా సోమరిపోతులాగా తిరగడానికి డబ్బు ఉంది, రెంట్లు వస్తున్నాయి, కిరాయిలు వస్తున్నాయి, ఇంకా తనకు కష్టపడాల్సిన అవసరం ఏముంది? తల్లిదండ్రుల మీద, తల్లిదండ్రుల ఆస్తులు, ఆ పెద్ద ఆయన తండ్రి ఇచ్చిన ఆస్తిని డబుల్ త్రిబుల్ చేసుకున్నాడు. మళ్ళీ ఈ సన్నాసులకు ఏమైంది, ఈ వీళ్ళు కూడా ఆ ఆస్తిని ఇంకా ఎంత గొప్పగా సంపాదించుకోవచ్చు. అలా కాకుండా పని లేకుండా పాట లేకుండా పెళ్ళిళ్ళు చేసుకొని ఆ తండ్రి ఆస్తి మీద కన్ను వేసి ఆ పొలాలు ఇచ్చింది కాక ఆ బిల్డింగులు 2 బిల్డింగులకు దాదాపు 50,000 దాకా రెంట్ వస్తుందంట. ఆ 2 బిల్డింగులు తనే రాపించుకున్నాడు. రాపించుకున్న తర్వాత బిల్డింగులు రెంట్లు ఆ ముసలి వాళ్ళకన్నా ఇవ్వమని అడిగితే రెంటు ఆ 50,000 ఎందుకంటే పెద్ద వయసు వచ్చింది, కొద్దిగా ఆరోగ్యాల గురించి కానీ ఫుడ్ గురించి కానీ కావాలి కదా, అలా ఇవ్వమంటే ఇవ్వలేదంట. ఆ రెంటు టైం రాగానే, నెల రాగానే ఆ రెంట్ల వాళ్ళ దగ్గరికి పోయి ఫోన్లో వేయించుకుంటాడంట డబ్బులు, కిరాయి అనమాట. కిరాయి తన ఫోన్లోనే వేయించుకుంటాడంట చిన్న కొడుకు.
ఇలా జరుగుతుంది పరిస్థితి. అయితే వాళ్లకు కొంత తిండి పెట్టమన్నా కూడా ఇంట్లో ఉంచుకొని మీరు బాగా తినడానికి ఉన్నారు, మీరు పుట్టిందే తినడానికి, మీకు ఇంత తిండి నేను ఎక్కడ తెచ్చిపెట్టాలని చెప్పి చిన్న కొడుకు దగ్గర ఉంటే ఆ చిన్న కొడుకు నానా మాటలని ఆ పెద్ద వయసు వాళ్ళని మనసు నొప్పించి ఇలా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయేటట్టుగా మాట్లాడి ఆ పెద్దవాళ్ళు ఆ ఇంట్లో నుంచి, కొడుకు ఇంట్లో నుంచి బయటకు వచ్చేసారు. ఇంకా డబ్బు లాగేసుకున్నారు, పొలము లాగేసుకున్నారు, ఇల్లు లాగేసుకున్నారు, వచ్చే రెంట్లు కూడా తీసేసుకున్నాడు ఆ చిన్న కొడుకు. అయితే ఒక దగ్గరికి వెళ్ళి వాళ్ళిద్దరూ తలదాచుకుంటున్నారు. రెండో కొడుకు వచ్చి, అంటే చిన్న కొడుకు కంటే పెద్దోడు వచ్చి, నాన్న నీ ఆస్తి వద్దు, ఏమీ వద్దు, మీ ఇద్దరిని నేనే సాక్కుంటాను, రా నాన్న అంటే రానన్నాడు. ఎందుకంటే ఆస్తి అంతా ఒకవైపు పెట్టి ఏ ముఖంగా ఈ కొడుకు దగ్గర ఉండాలని తన ఆత్మాభిమానము దెబ్బతిన్నది. కాబట్టి ఈ వృద్ధ దంపతుల మాటలు చూస్తుంటే చాలా బాధ వేస్తుంది. అంత ఆస్తి అంతా లాగేసుకొని వాళ్ళను బయట వేశారు. ఆ చిన్న కొడుకు తనను చంపడానికి కూడా ప్రయత్నిస్తున్నాడని కూడా పెద్ద ఆయన చెప్తున్నాడు. రకరకాలుగా హింసలు పెడుతున్నాడని చెప్తున్నాడు. మరి ఇంకా కొడుకు దగ్గరికి పోతే ఏం చెప్తాడో తెలియదు, కానీ వీళ్ళు మాత్రం ఘోరంగా అవమానపడ్డారు. తిండి తిప్పలు లేక వాళ్లకు ఇబ్బంది పడుతున్నాడు. ఏదో మాట అన్నాడని చెప్పి, అంటే రెంట్లు కావాలని అడిగినందుకు, ఇంటికి పోయి కొడుకు ఇంటికి వెళ్ళి అడిగినందుకు ఇష్టం వచ్చినట్లు తల్లిని తండ్రిని కొట్టాడంట. తండ్రిని వీపు మీద కొడితే పక్కన సైడుకు అనేది బోన్స్ అనేది క్రాక్ అయిందంట. తల్లిని అయితే ఇలా ఇలా భుజాలను కదిపి కదిపి నెట్టాడంట. ఆ తల్లి కూడా ఏడ్చుకుంటూ చెప్తుంటే బాధ అనిపిస్తుంది. ఆ తల్లిదండ్రుల ఈ గోస చూడలేక నేను మీకు వీడియో చేస్తున్నాను. ఇలాంటి అంత కోట్ల ఆస్తులు ఉన్నా కూడా, కోట్లేనండి, 20 ఎకరాలు, 20 ఎకరాలు అంటున్నా, మనిషికి 100 ఎకరాల పైనే సంపాదించిన వ్యక్తి మనిషికి ఎంత వస్తుందో మీరే లెక్క వేసుకోండి. తర్వాత రెంట్లు కిరాయిలు వస్తున్నాయి. ఆ కిరాయిలు కూడా వాడే తీసుకుంటున్నాడు. ఇంకా ఏదో కొన్ని ఇంకా కొద్ది కొద్దిగా ఊర్లో పుట్టి పెరిగిన ఊర్లో కూడా ఆస్తులు ఉన్నాయంట, ఇళ్ళు ఉన్నాయంట. ఇవన్నీ చూసుకొని కూడా పెద్దవారికి ఇంత అన్నం పెట్టలేకపోతున్న ఈ సమాజంలో ఇలాంటి పిల్లలు ఎందుకు పుట్టారు అని ఆ పెద్ద ఆయన బాధపడుతున్నాడు. అసలు కొడుకును ఏ రకంగా చేయాలో ఆ రకంగా ఆ ముసలాయన అంత బాధపడుకుంటూ ఏడ్చుకుంటూ చెప్తున్నాడు. కోర్టు పోలీస్ స్టేషన్ల చుట్టూ వెళ్ళాడంట, కలెక్టర్ దగ్గరికి వెళ్ళాడంట, డిఎస్పి దగ్గరికి వెళ్ళాడంట. ఇవన్నీ వెళ్ళి ఫిర్యాదు చేసుకున్నాడు. పోలీస్ కేసు కూడా పెట్టాడు. కానీ పోలీస్ స్టేషన్కి మాత్రం కొడుకు రావట్లేదంట. ఇవన్నీ ఒక పాపము ఒక యూట్యూబరు తన చెప్పే మాటలన్నీ రికార్డ్ చేసి వీడియో పెడితే నేను చూశాను, మీకు చెప్దామని చెప్తున్నా. ఇలాంటి పెద్ద వయసు వాళ్ళను ఇంత ఆస్తి తీసుకొని కూడా ఒక ముద్ద అన్నం పెట్టలేకపోయిన పరిస్థితి ఎందుకు వస్తుందో, అది మానవ జన్మ అనుకోవాలా లేదా రాక్షస జన్మ అనుకోవాలో అర్థం కావట్లేదు. మీకు ఏమనిపించింది? ఈ రకమైన పరిస్థితులు ఉన్నాయి కదా, కోట్లు ఆస్తి అండి. ఈ టైంలో ఆ 100 ఎకరాల పైనే ఉన్న ఆస్తి విలువ ఎంతనో మీరే లెక్క వేయండి. ఇంకా ఆస్తులు ఉన్నాయి అంటున్నాడు. పాపం ఆ మనిషిని చూస్తే అంత హీనంగా బాధపడుతుంది తల్లి అయితే. జీవితాంతం కష్టపడ్డానమ్మా, కష్టపడ్డాను, నాకు ఈ పరిస్థితి వచ్చింది. 5-6 మంది జీతగాళ్ళు అంట వాళ్ళ ఇంట్లో, వ్యవసాయం కదా, 5-6 మంది జీతగాళ్లతో పని చేయించుకున్నాను, నాకు ఈనాడు ఒక్క ముద్ద పెట్టేవాళ్ళు లేరని ఘోరంగా బాధపడుతుంది. అలాగే తను పెద్ద ఆయన 5వ తరగతి చదువుకున్నాడంట. అప్పట్లో కాలంలో 90 సంవత్సరాల క్రితం 5వ తరగతి చదువుకున్నాడంట. ఆ చదువుకున్న అప్పటి చదువు చాలా స్పష్టంగా ఉండేది, చాలా క్లియర్గా అర్థం చేసుకునేవాళ్ళు. ఆ చదువు చదువుకున్నందుకు ఆయన వాళ్ళ కొడుకులు ఏమేం చేశారు అనే సంగతి మొత్తం కంప్లీట్గా ఒక్క 3 రోజులు 4 రోజులు గుర్తుకొచ్చినాయని ఆ పేపర్ల మీద రాసి పెట్టాడు. దగ్గర దగ్గర 4-5 రోజులు రాశానని అంటున్నాడు. ఎప్పుడు గుర్తుకొస్తే అప్పుడు అర్ధరాత్రిలో కూడా నిద్రలో నిద్ర పట్టక ఏదైనా కొడుకు చేసిన పని గుర్తుకొస్తే ఆ విషయము లేచి లైట్ వేసుకొని ఆ పేపర్లో రాసేవాడంట. అలాంటి పరిస్థితులు కొడుకులు తీసుకొస్తున్నారు, కూతుళ్ళు తీసుకొస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఈ మానవ జన్మ రాక్షస జన్మన అనుకోవాలి. కాబట్టి మీకు ఏమనిపించిందో, మీకు ఎలా అనిపించిందో, ఈ వయసులో ఇంత ఆస్తులు ఉన్నా కూడా, ఆస్తులు లేకపోయినా అదే బాధ ఉంది, ఉన్నా అదే బాధ ఉంది. కాబట్టి మీకేమనిపించిందో మీరు ఆలోచించుకోండి. ఇదేనండి నేను ఆ పెద్ద ఆయన గురించి చేసిన ఆ ఫోటో మీకు చూపిస్తాను. ఇద్దరు దంపతులు అంత వయసులో ఎంత బాధపడుతున్నారు. కనీసం వాళ్ళకు ఉండడానికి 2 రూములు కూడా ఇవ్వట్లేదు వాళ్ళు. ఇదేనండి ఈనాటి వీడియో. నమస్కారం అండి.